హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నిన్న నిన్నటి వీడియోలో చెప్పినట్టుగా మా ఫ్రెండ్ షెడ్లోకి అయితే పిల్లలు అయితే వచ్చేసాయండి. పిల్లలు వచ్చిన కాడి నుంచి ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలి, వాటిని ఎలా చూడాలి ఏంటి అనేది, బ్రూడింగ్ ఎలా చేయాలి ఏంటి అనేది ఈ వీడియోలో అయితే చెప్తాను. ఈ వీడియో పూర్తి వరకు చూడడానికి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. వీడియో చూసిన తర్వాత వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. పిల్లలైతే సాయ నైట్ వస్తాయని చెప్పి అన్నారు, కానీ నైట్ రాలేదు. ఎర్లీ మార్నింగ్ సిక్స్ కల్లా వచ్చి వాళ్ళు ఫోన్ చేశారు. అవి మనకి షెడ్ దగ్గరికి వచ్చేసరికి అయితే సెవెన్ అయింది. అదిగోండి బండి వెనక్కి వేస్తున్నారు, చూ వెనక్కి వేస్తున్నాడు. ఈ పిల్లలు మనకే లేట్ అయిందంటే ఇంకా అందులో ఇంకా అన్లోడ్ చేయాల్సినవి చాలా ఉన్నాయి. ఈ పిల్లల కంపెనీ వచ్చేసి ఎస్ఆర్ అండి, ఎస్ఆర్ ప్రైవేట్ ప్రైవేట్ లిమిటెడ్ ఇది. అయితే ఇందులో పిల్లల్ని మనం ఆర్డర్ పెట్టుకుంటే ఇలా వెహికల్ ద్వారా మన షెడ్ దగ్గరికి అయితే తీసుకొస్తారు. వీటిని కాటన్ బాక్సుల్లోని ప్లాస్టిక్ ట్రేల్లో కూడా వస్తాయి. ఈ బాక్సుల్లో వచ్చేసి పిల్లలు బాక్స్కి వచ్చేసి అరవై ఐదు పిల్లల వరకు ఉంటాయి. ఆ బాక్స్కి వచ్చి అరవై ఐదు పిల్లలు ఉంటాయి. మనం ఎన్ని పిల్లలు అయితే బుక్ చేసుకుంటామో దానికి తగ్గట్టుగా బాక్సులను మనకి ఇస్తారు. అయితే మేము ఈ పదకొండు వందల పిల్లల్ని అయితే బుక్ చేసాము. వాటికి మనకి పదహారు బాక్సులు అయితే వచ్చాయి. మా ఫ్రెండ్ ఒకరు లెక్క పెడుతున్నారు కరెక్ట్గా వచ్చినాయా లేవని. అందులోని మళ్ళీ మోటాలిటీలు ఏమైనా వచ్చాయా ఏంటని కూడా చెక్ చేస్తున్నారు. మోటాలిటీలు ఈ కంపెనీ యొక్క బెనిఫిట్ ఏంటంటే మోటాలిటీలు ఏమైనా వస్తే వాళ్ళే రీప్లేస్మెంట్ చేయడం అయితే జరుగుతుంది. ఇక్కడే మన దగ్గర మనకి ఇప్పుడు మోటాలిటీలు వచ్చినాయని చెప్తే వాళ్ళు వెంటనే రీప్లేస్మెంట్ చేసి మనకు పిల్లలు ఇస్తారు. దేవుడి దయ వల్ల మనకైతే ఎటువంటి మోటాలిటీలు అయితే రాలేదండి. పిల్లలన్నీ యాక్టివ్గా బాగా మంచిగానే ఉన్నాయి. ఈ కంపెనీలో మంచిగానే వస్తాయి పిల్లలు కూడా. ఈ కంపెనీకి అదొక బెనిఫిట్ ఎస్ఆర్ కంపెనీలో. నెక్స్ట్ ఇంకా బ్రూడింగ్ విషయానికి వచ్చేసి అంగోండి, మా మా ఫ్రెండ్ అయితే కొబ్బరికాయ కొట్టుకుని స్టార్ట్ చే అదే వదులుదానికి ఉంటున్నారు. మా ఫ్రెండ్ తన ఫ్రెండ్ కూడా ఇద్దరు పార్ట్నర్షిప్ మీద ఈ ఫామ్ అనేది రన్ చేస్తున్నారు. కొబ్బరికాయ కొట్టే వాళ్ళు కనిపిస్తున్నారు కదా వీడియోలోని, వాళ్ళ ఇద్దరు పార్ట్నర్షిప్ మీద ఈ ఫామ్ అనేది రన్ చేస్తున్నారు. ఇంక బ్రూడింగ్ విషయానికి వచ్చేసరికి బ్రూడింగ్ చేసేటప్పుడు చుట్టూ బరకాలు కట్టుకుని, వీడియోలో కనిపిస్తూ ఉంటుంది చూడండి, చుట్టూ బరకాలు కట్టుకుని కింద ఓకేసి దా లైటింగ్ పెట్టుకుని కింద ఓకేసి దానిపైన పేపర్లు అనేది వేస్తారు రైతులందరూ. పేపర్లు అనేది ఎందుకు వేస్తారు అని అంటే ఈ కా ఊకలో నడవడానికి చిన్నపిల్లలు వన్ డే సిక్స్ కాబట్టి దానివల్ల పే ఊకలో నడవడానికి ఇబ్బందిగా ఉంటుందని చెప్పేసి పేపర్లు వేయడం జరుగుతుంది. పేపర్లు వేయడం వల్ల వాటికి నడవడానికి చాలా అనుకూలంగా ఉంటుంది. మనం తెచ్చుకో వాటి నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే చిక్స్ వచ్చిన ఒక మూడు రోజుల వరకు కూడా బెల్లం వాటర్, అలాగే ఏదైనా యాంటీబయాటిక్ వాటర్ కూడా ఇవ్వడం మంచిది, ఇవ్వచ్చు వాటికి మంచిది. అవి ఆరోగ్యంగా ఉండడానికి సహాయపడుతుంది. అలా వదిలే అలా వదిలేస్తే అయ్యే వెళ్ళి తాగుతాయి, తింటాయి, ఇలా అలానే ఉంటాయి. అలా వాటర్ బెల్లం వాటరే ఇవ్వాలని ఏం కాదు, యాంటీబయాటిక్ వాటర్ కూడా ఇవ్వచ్చు. అలాగే నెక్స్ట్ వచ్చేసరికి వీటనేది ఆరు రోజుల వరకు వీటిని ఈ బ్రూడింగ్లోనే ఉంచాలి. వీటికి అంటే కోడిపెట్ట దగ్గర ఎంత వీట్ అయితే ఉంటుందో ఆ వీట్ మెయింటెనెన్స్ అయ్యేలా చూసుకోవాలి. నెక్స్ట్ ఫీడ్ విషయానికి వచ్చేసరికి మేము కంపెనీ విమల్ ఫీడ్ అనేది కంపెనీ ఫీడ్ అనేది వాడడం జరుగుతుంది. ఇందులో చిన్నపిల్లల కాడి నుంచి పెద్దవారు వేరే వేరేగా ఉంటాయి. ఇప్పుడు పిల్లల మేత వచ్చేసరికి ఫ్రీ స్టార్టర్ అని ఒక మనకి ఒక మేత ఉంటుంది అనమాట, అది పిల్లల మేత. అప్పుడు మనం పిల్లలు దిగిన వెంటనే తొట్టుల్లో పెట్టడానికి పిల్లలకి అలవాటు అవ్వదు కాబట్టి మనం పేపర్ మీద అలా జిమ్మడం అనేది ఏ మంచిది. అలా జిమ్మడం వల్ల ఏంటంటే అవి మంచిగా తింటాయి, వాటికి మేత అలవాటు అవుతుంది. వన్ డే తర్వాత నుంచి మనం ట్రేలో వాటిల్లో అదే తొట్టుల్లో పెట్టేసుకోవచ్చు. తొట్టులో పెట్టేసుకోవడం వల్ల అవి తొట్టులకి అలవాటు అయిపోయి మంచిగా తినడం అనేది జరుగుతుంది. ఇలా వన్ డే వరకు మాత్రం కింద పేపర్ల మీద జిమ్ముకుంటూ ఉండాలి. ఫ్రీ స్టార్టర్ స్టార్టర్ ఈ యొక్క స్టేజ్ వరకు వాడిన తర్వాత ఇంకొకటి మేత వేరే పెద్ద కోళ్ళ మేత వేరే ఉంటుంది, అది వాడాలి. అది మనం రాబోయే వీడియోలో తెలుసుకుందాం. ఈ పిల్లల్ని జాగ్రత్తగా ఒక సిక్స్ డేస్ వరకు ఆ బరకాలు అయితే అలా కిందకి దించేసి ఉండాలి. ఆ లైట్లు అలా ఉంచాలి. అంటే ఎనీ టైం లైట్లు ఆన్లోనే ఉండకూడదు. ఎక్కువ వీట్ అయినప్పుడు ఏమవుతుందంటే పిల్లలన్నీ ఒక మూలకి జరిగిపోవడం, లైట్ల దగ్గర లేకపోవడం అలా జరుగుతుంది. అలాంటప్పుడు లైట్లు కట్టేసుకుంటే మంచి మంచిది. అలా ఓవర్ వీట్ అవ్వకూడదు, అలా అని చెప్పేసి వీట్ తక్కువ ఉండకూడదు. సమానంగా ఉండేలా చూసుకోవాలి. ఆరు రోజుల వరకు జాగ్రత్తగా చూసుకుంటే దాని తర్వాత నుంచి వీటి అవసరం ఉండదు. ఇప్పుడు వేసవికాలమే కాబట్టి అంత వీటి అవసరం లేదు. సరే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.